పక్కా కొలతలతో రవ్వ కేసరి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. Welcome back to another video. So మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe. So first ముందుగా ఒక బాణెలు పెట్టుకొని అందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని, సో అందులోకి ఒక కప్పు రవ్వ కూడా యాడ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి బొంబాయి రవ్వ. ఆ రవ్వ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత సో ఒక్క కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ని బాయిల్ చేసుకొని వేడి వేడి వాటర్ని అయితే ఇందులో వేసుకుంటూ మంచిగా ఉండలు కట్టకుండా అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క కప్పు రవ్వకి one and half cup sugar అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో మీకు లేదు మీకు ఎక్కువ కావాలి అనుకుంటే పెంచుకోవచ్చు, లేకపోతే తక్కువ తినే వాళ్ళైతే తక్కువగా కలుపుకోవచ్చు. సో ఇందులోనే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని, ఇన్ కేస్ మీకు నచ్చితే వెన్నెలా ఎసెన్స్ కానీ లేదా పైనాపిల్ ఎసెన్స్ కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇందులోకి షుగర్ కూడా, అంటే వన్ కప్ రవ్వకి వన్ అండ్ హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకొని సో మంచిగా సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది.